బోధించడానికి ఈ భూమిపై మానవ రూపంలో ఎంతోమంది జన్మిస్తూనే ఉంటారు. దైవం మానుష రూపేణ అంటారు. మనిషి రూపంలోనే దేవుడు జన్మిస్తాడు. భగవద్గీతలో చెప్పినట్లుగా మనకి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం నేను అనేక జన్మలు ఈ భూమిపై ఎత్తుతూ ఉంటాను అని గీతాచార్య చెప్పాడు. రేపు మనకు రెండవ తారీఖు డిసెంబర్ గీతా జయంతి. భగవంతుడు గీత చెప్పినటువంటి యొక్క స్వయంగా చెప్పినటువంటి యొక్క ఆయన నోటి నుంచే చెప్పినటువంటిది. అంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ, దీనికోసం భగవంతుడు ఎన్నో అవతారాలు భూమిపై ఎత్తు ఉంటాడు. అలాంటి అవతార పురుషులు, మహాసాధ్వులు, సాధ్వీమణులు. కేవలం పురుషులే ఉన్నారంటే లేదు, సాధ్వీమణులు అంటే ఉపాసని బాబా అని ఒక ఆయన ఉండేవాడు బాబా శిష్యులలో. ఆయన యొక్క పరంపరలో గోదావరి మాత ఉంది. ఆమె ఏం మాట్లాడగలదు? మన భారతదేశంలో అత్యంతమైనటువంటి తపస్సంపన్నురాలలో ఆమె ఒకటి. ఆమె నేను దర్శనం చేసుకున్నాను. అదేవిధంగా మీకు ఇప్పుడు కేరళలో కేరళలో కూడా ఒక ఆమె ఉన్నది, అమృతానందమయి, మాతా అమృతానందమయి. ఎవరైనా దర్శనం చేసుకుంటే మీరు చక్కగా పెడితే ఆమె వాటేసుకొని మీకు మీతో ముచ్చట పెట్టినట్టుగా పెడుతుంది అనమాట. ఆ ఆలింగనంలోనే మీకు మీరు భాష తెలవనవసరం లేదు. వాళ్ళది మలయాళం కావచ్చు, మన తెలుగు కావచ్చు, కానీ భాష భేదమే ఉండదు. ఆమె చెప్పింది మీకు అర్థమైపోతుంది అంతే. అంటే మాతా అమృతానందమయి ఆమె గురించి, ఎందుకంటే సాధ్వి మణులు ఉన్నారు, సాధువులు ఉన్నారు అని చెప్తున్నాను. ఈ ధర్మ మార్గంలో మనందరం ప్రయాణించడానికి నిష్ఠతో, శాంతియుతంగా, అహింస వీడి ప్రేమాయుతంగా జీవనం మనందరం కొనసాగించడానికి ఈ భూమి మీద జన్మించినటువంటి యొక్క దివ్యమైనటువంటి యొక్క పురుషులలో సత్య సాయిబాబా ఒకరు. సత్య సాయిబాబా ఒక ప్రత్యేకం. మిగతా వాళ్ళందరూ కూడా కేవలం అఖండ భారతానికో భారతానికో పరిమితమయ్యి వారి యొక్క ప్రబోధనలు చేయలేరు. కానీ ఈరోజు విశ్వవ్యాప్తంగా భగవద్గీతని నూట నలభై దేశాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి నెత్తిన పెట్టి ఆ ధర్మాన్ని అందరికీ చెప్పి ఈ రోజున ఆచరింప చేసినటువంటి యొక్క గొప్ప దివ్య పురుషుడు, ఈ భూమి మీద జన్మించినటువంటి ఒక యుగ పురుషుడు సత్య సాయి బాబా. ఇది మనం గమనించాలి. నవంబర్ ఇరవై మూడు పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరంలో పుట్టపర్తిలో ఆయన జన్మించారు. అదేవిధంగా ఏప్రిల్ ఇరవై నాలుగు చూడండి, ఇరవై మూడు నవంబర్ జన్మించారు, ఇరవై నాలుగు నాడు పోయారు. చూడండి, చాలా ఇరవై నాలుగు రెండు వేల పదకొండు నాడు తన అవతార పరిసమాప్తి చేశారు. అవతార పరిసమాప్తి. మనందరం కూడా ఎవరైనా కనుక ఈ భూమి మీద ఈ శరీరంతో వచ్చిన వాళ్ళు ఎవరైనా శరీరం వదిలిపెట్టి వెళ్ళవలసిందే. అట్లా వెళ్ళడాన్ని శివైక్యం చెందడం అని అంటాము కొంతమంది. కొంతమంది కైలాసపురం వెళ్ళారంటారు, లేకపోతే అదృశ్యమైపోయారంటారు, అంతే.
మనం ఆదిశంకరాచార్య వారు ఎట్లా ఎక్కడ చివరిలో ఏమైంది అంటే ఎవరికీ తెలియదు. ఆయన అదృశ్యం హిమాలయాలకు వెళ్ళిపోయారు అంటారు. ఎందుకు చెప్తున్నానంటే గొప్పవాళ్ళు ఎప్పుడూ కూడా మరణించరు. మరణం అనేది మనిషికి లేదు, మీ అందరికీ లేదు, నాకు కూడా లేదు మరణం అనేది. ఎందుకంటే ఆత్మే ప్రధానమైనది. ఆత్మ అందరిలోనూ ఉంది. ఆత్మానాం సర్వభూతాని అన్నాడు గీతాచార్యుడు. అందుకని ఆత్మ నీలో ఉంది, నాలో. అందుకనే బాబా ఎప్పుడు కూడా దివ్యాత్మ స్వరూపులారా అనేవాడు. ఎందుకు దివ్యాత్మ స్వరూపు? ఆయన ప్రతి మాటని మనం పట్టించుకోవాలి. ప్రతి మాటని బంగారం ఎక్కడికి పోతున్నావు అనేవాడు, బంగారు అటువంటి అంటే ఆ మాటలన్నీ కూడా మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. అంటే మనం కూడా ఎదుటివాడిని బంగారు తల్లి ఎక్కడ పోతున్నావురా అని అంటే ఎంత మంచిగా చెప్తారు సమాధానం. చిన్నపిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే, నాయనా మహారాజా ఎక్కడికి వెళ్తున్నావు నాయనా అంటే ఎంత బాగా చెప్తారు సమాధానం. అంటే మన పలుకులోనే ఉంటుంది ఉన్నదంతా కూడా. ఆ దైవత్వ గుణములు ఉన్న వాళ్ళకే అటువంటి లక్షణాలు ఉంటాయి. వాళ్ళు అలా పిలుస్తారు అంతే. ఆ పిలిచినప్పుడు మనం దాన్ని అర్థం చేసుకోవాలి. బాబా గురించి చెప్పడానికి, ఓ బాబా నీవు ఇక్కడ కూర్చున్నావు బాబా, నీ గురించి నేను చెప్పడానికి నాకు అర్హత ఉన్నదో నాకు తెలియదు, అర్హత ఎంత ఉన్నదో నాకు తెలియదు, కానీ నా అంతర్జ్యోతిలోనికి నీవు ప్రవేశించి, ఆయన ఆత్మస్వరూపుడే, నేను ఆత్మస్వరూపుడే కాబట్టి నేను ఆయన వేడుకుంటున్నాను, నా అంతర్జ్యోతిలోకి సాయి నీవు ప్రవేశించి నా యొక్క లక్ష్యమైనటువంటి విషయం ఏమిటంటే నీవు ఈ ప్రపంచానికి ఏమి బోధించావు అనే విషయాన్ని, ఈ యొక్క బ్రహ్మ సనాతన ధర్మాన్ని చెప్పడానికి నాకు శక్తిని అయ్యా బాబా. అందుకనే బాబా దగ్గర భజనలో ఒక పాట ఉంది, అంతర్జ్యోతి జలావో సాయి బ్రహ్మ సనాతని దయాకరో. స్వామి దయచేసి నా అంతర్గతంలోకి తమరు వెళ్ళి నాకు మీ గురించి చెప్పేటటువంటి యొక్క అర్హతను నాకు కలిగింపజేయి స్వామి అని నేను వేడుకుంటూ, నేను మొట్టమొదటి మిమ్మల్ని అందరినీ ఒక ప్రశ్న వేయదలుచుకున్నాను. భగవంతుడంటే ఎవరు? చాలామందికి ఈ ప్రశ్న ఉంటుంది, భగవంతుడంటే ఎవరు? అసలు భగవంతుడిని నువ్వు చూసావా? శ్రీ వివేకానందుడు ఇదే ప్రశ్న వేసేవాడు ప్రతి ఒక్కరిని కూడా. చివరికి రామకృష్ణ పరమహంస దగ్గరికి పోయిన తర్వాత నీవు దేవుణ్ణి చూసావా అని ప్రశ్న వేశాడు. వేస్తే రామకృష్ణ పరమహంస చెప్పాడు, చూశాను, నీకు కూడా చూపిస్తాను, నిన్ను నేను ఎలాగైతే చూస్తున్నానో అదేవిధంగా నేను భగవంతుడిని చూశాను అని సమాధానం చెప్పినటువంటి యొక్క ఏకైక వ్యక్తి ఈ భూమి మీద ఉన్నది ఎవరంటే రామకృష్ణ పరమహంస. అటువంటి భూమిలో మనందరం పుట్టాం. భగవంతుడంటే గుణస్వరూపం అని, భగవంతుడంటే రూపము లేదని రకరకాలు చెప్తుంటారు. సృష్టికర్త, సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపి, అత్యున్నతమైనటువంటి యొక్క శక్తిని మనం ఏమంటామంటే భగవంతుడు అంటాం. ఇది నేను చెప్పింది కాదు, పరాశర మహర్షి చెప్పాడు.
పరాశర మహర్షి ఈ విషయం చెప్పాడు. భగ అంటే ఆరు లక్షణాలు ఉండాలట. ఆరు లక్షణాలు ఏముండాలి? ఒకటి మహాత్యము, రెండు ధైర్యము, మూడు యశస్సు, నాలుగు సంపద, ఐదు జ్ఞానము, ఆరు వైరాగ్యం. ఈ ఆరు లక్షణాలను కలిగిన వాటిని భగ అంటాం. అందుకని భగవంతుడు అంటే ఈ ఆరు లక్షణాలు కలిగినటువంటి వాడిని మనం భగవంతుడు అంటాం. ఈ ఆరు లక్షణాలు సత్యసాయి బాబాలో మీరు చూడగలుగుతారు. కాబట్టి భగవంతుడు ఎవరంటే సత్యసాయి అని నేను డిక్లేర్ చేస్తున్నాను. అంటే నేను ఆయన ఎప్పుడో డిక్లేర్, అహం బ్రహ్మస్మి అని ఎప్పుడో చెప్పాడు ఆదిశంకరాచార్యులు వారు. అహం బ్రహ్మ, నేనే భగవంతుని అన్నాడు. నేనే భగవంతుని అంటే నాలో ఆత్మ ఉంది, నీలో ఆత్మ ఉంది, ఆత్మస్వరూపమే భగవంతుడు. అదే అద్వైత సిద్ధాంతం. అద్వైత సిద్ధాంతంలో ఏముంది? నేను ఆత్మ ఒక్కటే, అంటే నేను వేరు ఆత్మ వేరు అని ద్వైత సిద్ధాంతం. నేను ఆత్మ ఒక్కటే. ఇప్పుడు మనం చెప్తాం నా కాలు, నా చెయ్యి, నా నోరు, నా శరీరం అని చెప్తున్నాం. అంటే నా నా అని చెప్పేవాడు ఎవడో నీ లోపల ఉన్నాడు కదా. లేదా కళ్ళు మూసుకో, నీకేం కనబడుతున్నా అడుగుతా నేను. కళ్ళు మూసుకుంటే ఏం కనబడుతుంది? చీకటిగా ఉందండి అంటావు. చీకటిగా ఉందని ఆ చీకటిని కూడా చూసేవాడెవడు? నీ ఆత్మే. కాబట్టి ఆ ఆత్మే భగవంతుడు. అది అందరిలో ఉంది. చీమ దగ్గర నుంచి ఏనుగు దగ్గర ప్రపీలకము నుంచి బ్రహ్మము వరకు ఉన్నది. కాబట్టి ఆత్మానాం సర్వభూతానాం, అందుకని ఆత్మస్వరూపమే భగవంతుడు అయినప్పుడు నువ్వు భగవంతుడే, నువ్వు భగవంతుడే, నువ్వు భగవంతుడే. ఒక భగవంతుడు ఇంకొక భగవంతుడు చూసి నవ్వుకున్నప్పుడు ఎందుకు నన్ను తను అవమానపరిచాడని మనం ఎందుకు భావించుకోవాలి కదా? నవ్వుకుంటూ వెళ్ళిపోవచ్చుగా. కానీ మనం ఉప్పు కారం తింటున్నా ఈ భూమి మీద మనకు కొన్ని బంధాలు వచ్చేసి ఏం చేస్తాం, నీ సంగతి చూసుకుంటా అంటారు. అక్కడ వస్తుంది మనకు అనమాట. అందుకని భగవంతుడి యొక్క గుణం అక్కడికి వెళ్ళిపో, మనకు మనలో ఉంటుంది అందరిలో. మీరు దానం చేసేటప్పుడు ఒక భగవంతుడు, మీరు జపాలు చేసేటప్పుడు ఒక ధనవంతుడు, మీరు ఇంకోటికి ఇచ్చాడు. భగవంతుడికి మనిషికి తేడా ఒక్కటేనండి. మేడ కావాలి స్వామి, నేను కోరుకుంటున్నాను, నేను కోరుకుంటున్నాను, ఎవరు కోరుకుంటున్నాను? భగవంతుడు. ఇచ్చేవాడెవడు? భగవంతుడు. పుచ్చుకునేవాడెవడు? కోరుకునేవాడు. కోరుకునేవాడు నేను మనిషి, ఇచ్చేవాడు భగవంతుడు, అంతే కదా. అయితే మనందరం మరి భగవంతుడిగా మారకూడదా? మారచ్చు. ఎప్పుడు మారచ్చు? ఇప్పుడు దాకా మనం అడుక్కున్నాం, నాకు అది కావాలి ఇది కావాలని, అన్ని ఇచ్చాడు. మీకు ఉద్యోగం ఇచ్చాడు, లేదా మీకు కొంత సంపద ఇచ్చాడు. మీరు ఇవ్వగలిగే పరిస్థితిలో ఉన్నారు. ఈ రోజున మీరు ఇవ్వగలిగే పరిస్థితిలో ఉన్నప్పుడు మీరు కనుక ఇవ్వడం మొదలు పెడితే మిమ్మల్ని దేవుడు లాగొచ్చావు, నాకు పది రూపాయలు ఇచ్చావు స్వామి అంటాడు. అంటే నీవు భగవంతుడు అయిపోతుంటావు. అంటే భగవంతుడు ఇచ్చేవాడని గుర్తుపెట్టుకుంటే మీరు ఇవ్వడం మొదలు పెడితే మీలో భగవంతుడు వచ్చేస్తాడు. బాబా చేసింది అదే, మీరందరినీ భగవంతుడిగా మార్చాలన్నదే ఆయన సంకల్పం. కాబట్టి మీ అందరికి కూడా ఆయన భగవంతుడి యొక్క స్థితిని మీకు కలిగింపజేయడం కోసమే ఆయన ఈ భూమి మీద జన్మించాడు. ఆదిశంకరాచార్య వారు పరమశివుడి యొక్క అవతారం, రమణ మహర్షి, అదేవిధంగా మనకు చంద్రశేఖర సరస్వతి స్వామి, వీళ్ళందరినీ నడిచొచ్చే దేవుడు అన్నా మనం ఆయన్ని. మరి దుష్ట సంహారం కోసం లేదా ఈ సృష్టిలో శ్రీపాద వల్లభుడు దత్తాత్రేయ అవతారంలో, నృసింహ సరస్వతి స్వామి, వీళ్ళందరూ భూమి మీద ఇచ్చినటువంటి ఒక భూమి మీద జన్మించినటువంటి ఒక అవతార పురుషులు. కానీ వారి గురించి మనం తెలుసుకుంది కొంతే. అయితే నేను ఇప్పుడు మీరు మిమ్మల్ని క్వశ్చన్ చేస్తాను, భగవంతుడిని చూశారా? భగవంతుడితో ఉన్నారు, భగవంతుడి సేవ చేస్తున్నారా అంటే అది చేస్తున్నారు. నిజంగా మీరు అదృష్టవంతులు అని చెప్తాను. ఇప్పుడు నల్గొండ పట్టణంలో రెండు లక్షల మంది చిల్లర ఉంటారు.
రెండు లక్షల చిల్లర మందిలో ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎంతమంది? ఒక అరవై మంది ఉన్నారనుకుందాం ఈ ప్రాంగణంలో, లేదా ఒక వంద మంది ఉన్నారనుకుందాం. అంటే మిగతా రెండు లక్షల్లో పోల్చుకుంటే అరవై మంది అంటే ఎంత? వెయ్యికి ఒకడు కూడా ఉండడు, అంతే కదా. అంటే నాకున్నటువంటి భక్తుల్లో వెయ్యిలో ఒకడే నా సరి అయిన భక్తుడు అన్నాడు. అంటే మీరందరూ సరి అయిన భక్తులు కాబట్టి మీరు ఇక్కడ రాగలిగారు. వాడి తోకకి దారము కట్టి నేను ఏ విధంగా నా దగ్గరికి నేను గుంజుకుంటానో ఆ విధంగా నేను నా దగ్గరికి గుంజుకుంటాను. మనకు గనక ఆ యొక్క మోక్ష ప్రాప్తి గనక భగవంతుడు నాతో కొన్ని విషయాలు చెప్పిస్తున్నాడు. నానాటికి అంతరించిపోతున్నటువంటి యొక్క మానవుల విలువలను కాపాడడం కోసం యావత్తు మానవ జాతిని జాగృతం చేశాడు సత్యసాయి బాబా. ఇది సత్యసాయి బాబా చేయదలుచుకున్నటువంటి యొక్క పని. ఆయన లక్ష్యం అది, ఆయన భావన అది, ఆయన బాట అది. మిమ్మల్ని అందరినీ ఆ మార్గంలో తీసుకువెళ్ళాలనుకున్నాడు. కుల మత ప్రాంత ఆర్థికమైనటువంటి యొక్క పరిస్థితులను విడిచిపెట్టి అందరినీ ప్రేమించి అందరూ ఒకటేననేటువంటి చెప్పిన వాడు సత్యసాయి బాబా. కాబట్టి సత్యసాయి బాబా ఏమంటారు? మనందరూ we are all one, we are not different, we are all one. అందుకని ఎందుకు చెప్పాను, ఎంతకుముందు చెప్పాను, ఎందుకు ఎందుకు one? Because of we are all souls. అవే డివైన్ సోల్స్, దివ్యాత్మైనటువంటి యొక్క ఆత్మలు. కాబట్టి దివ్యాత్మైనటువంటి స్వరూపాలు మానవతా విలువలను పెంపొందించడానికి, చిన్నతనం నుంచే పిల్లలను సక్రమైన మార్గంలో పెట్టడానికి బాల వికాస్ కార్యక్రమాలను ప్రవేశపెట్టారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు మానవతా విలువల గురించి ఒక సబ్జెక్టు చెప్పాలంటే ఎవరు చెప్తారు అని వెతికితే సత్యసాయి యూనివర్సిటీలో మాత్రమే చెప్తారు అని చెప్పి సత్యసాయి యూనివర్సిటీలో ఆ యొక్క సబ్జెక్టుకు కావలసినటువంటి యొక్క సిలబస్ను తయారు చేసి అన్ని పాఠశాలలకు పంపారు అనేటువంటి విషయాన్ని ఎంతమందికి తెలుసు? కాబట్టి విలువలతో కూడినటువంటి యొక్క జీవనాన్ని మనం జీవించడం అని చెప్పాడు. సేవ చేయడం, సేవ చేయడం అంటే ఏంటి? సహాయపడటం, దాతృత్వము, కరుణ వంటి వాటిని ప్రోత్సహించారు సత్యసాయి బాబా. అంతర్గత శాంతిని, దైవము పట్ల భక్తిని పెంపొందింపజేశారు సత్యసాయి బాబా. చెడు కనకు, చెడు వినకు, చెడు మాట్లాడకు, చెడు ఆలోచించకు, మంచిని మాత్రమే చేసుకుంటూ వెళ్ళడమే ముఖ్యమైనటువంటి యొక్క పని అని బాబా బోధించారు. అని ప్రతి విషయం ఆయన బాబా బోధించారు మనకి. ఇదిగో జనరల్గా ఉంటాం, నో అని చెప్తాం. నో అని చెప్తే కాదు అని అర్థం. ఆ నాకు ఉద్యోగం కావచ్చు అంటే నో. నో అంటే అబ్దుల్ కలాం గారు మన యొక్క ప్రెసిడెంట్.